ఓ తెలివైన భార్య భర్తని బిర్యానీ పెట్టి చంపేసిందంట. బిర్యానీ అంటే బిర్యానీ కాదు, అందులో నిద్ర మాత్రలు కలిపిందంట. అలా కేవలం నిద్ర మాత్రలే కాకుండా మత్తెక్కిన తర్వాత రోకలితో బాదిందంట. కేవలం రోకలితో బాది వదిలేయకుండా గొంతు కూడా కోసి చంపేశారంట. అలా చంపేసిన తర్వాత ఆ రాష్ట్రం దాటించి పక్క రాష్ట్రంలో శవాన్ని పడేసి తిరిగొచ్చేసి ఏమీ తెలియనట్టుగా ఉండిపోయారట. అసలు ఎక్కడ జరిగింది ఇది, ఏంటి, ఎందుకు అని తెలుసుకోవాలనిపిస్తుందా? అందుకే చెప్పేస్తున్నాను. అయితే అంతకంటే ముందు మరొక విషయం, ఇలాగా క్రైమ్ని ప్రోత్సహించడం కోసం నేను వీడియోలు చేయట్లేదు. ఇలా జరగొచ్చు, జాగ్రత్త పడదాము, అలానే ఆ ప్లేస్లో మనం ఉంటే ఎలాగ దాన్ని సాల్వ్ చేస్తాం, ఇలా ఆలోచిద్దామన్న ఒక ఆలోచనతో నేను చెప్తున్నానే తప్ప భార్యలు ఇలా బిర్యానీ పెట్టి చంపేయండి అని, లేదా భర్తలు మీ భార్యల్ని అలాగ చంపండి అని ఇలా చెప్పడానికి కాదు. అలా చనిపోవడం వల్ల వచ్చే లాభం కూడా ఏమీ లేదు అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి నెగిటివ్గా అయితే ఎవరు తీసుకోకండి, ఇంటెన్షన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇది ఎక్కడ జరిగింది అంటే కర్ణాటక తుమ్కూరు దగ్గర జరిగింది. భర్త పేరు మోహన్ కుమార్, భార్య పేరు కవిత. వీళ్ళిద్దరికీ ఎంత అనుకుంటున్నారు వయసు? దాదాపు యాభై పైనే. ఊహ తెలిసిన ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అబ్బాయి పేరు కౌశిక్, అమ్మాయి పేరు దీక్షిత. అయితే సుమారు ఆరు సంవత్సరాల క్రితం ఏం జరిగిందంటే అఖ్తర్ పాషా అనే ఆయనతో వివాహేతర సంబంధం పెట్టుకున్న ఆ కవిత భర్తను వదిలేసి పిల్లల్ని తీసుకుని అదే వీధిలో వేరే దగ్గర ఈ అఖ్తర్ పాషాతో ఉంటూ ఆ పాషా దగ్గరే డబ్బులు తీసుకుని ఒక హోటల్ కూడా పెట్టి రన్ చేస్తుంది. అక్కడ పని చేస్తున్నాడు హెడ్ కుక్ మోహన్ ప్రసాద్. అయితే ఇలాంటి అవమానాన్ని ఏ భర్త కూడా తట్టుకోలేడు కాబట్టి మన మోహన్ కుమార్ గారు ఏం చేసేదంటే ఆ హోటల్ దగ్గరికి వెళ్ళడం, రకరకాలుగా తిట్టడం, నా ఆస్తిలో వాటా మీకు ఇవ్వను, నా అన్నదమ్ములకే ఇస్తాను అని చెప్పడం, ఇలాగా చేసేవాళ్ళంట. దాంతో కవితకి బాగా కోపం వచ్చి ఉంటుంది. అందుకని ప్లాన్ చేసి భర్త అడ్డు తొలగించుకోవాలి, ఈ నస ఈ టార్చర్ నుంచి బయటపడాలి అనుకుంది. అలానే ఆస్తి కూడా తన పిల్లలకి రావాలి అంటే భర్త చనిపోతే మంచిది అనుకో ఉండొచ్చేమో. అందుకని ఒకరోజు ఏం చేసింది అంటే, ఎప్పుడు జనవరి రెండు వేల ఇరవై మూడు పదకొండవ తేదీన, అంటే దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం భర్తని ఫోన్ చేసి పిలిచింది. దీక్షితకి ఆరోగ్యం సరిగా లేదు, ఒకసారి చూసిపోండి అని. ఈ భర్త కాస్త కూడా తెలివిగా ఆలోచించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు బిర్యానీ పెడితే అది తిన్నాడు. తినే ముందైనా ఆలోచించుంటే బాగుండేది. ఎందుకంటే ఆరేళ్ల నుంచి దూరంగా ఉంది. ఇన్ని రోజులు ఇలా పిలవంది ఈ రోజు పిలిచి బిర్యానీ పెడుతుందంటే కారణం ఏంటి అని ఒక చిన్న ఆలోచన అయినా చేసుండాల్సింది. కానీ ఈయన అదేం చేయకుండా తిన్నాడు. అందులో నిద్ర మాత్రలు ఉండడం వలన మత్తెక్కింది. ఆ తర్వాత ఈ భార్య రోకలితో బాగా కసిదీరా కొట్టింది. అక్కడితో ఆగిపోలేదు. అఖ్తర్ పాషా అనే ఆయన గొంతు కోసేశాడు మోహన్ కుమార్ది. ఇలా ఆ హత్య చేసినప్పుడు అక్కడ ఎవరున్నారు అంటే భార్య కవిత, ఆమెను ఉంచుకున్న అఖ్తర్ పాషా, అలానే వీళ్ళ దగ్గర పనిచేస్తున్న మోహన్ ప్రసాద్, అలానే ఈ మోహన్ కుమార్కి పుట్టిన కౌశిక్. ఇలా తన సొంత తండ్రి చావుని కౌశిక్ దగ్గర నుంచి చూశాడు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇంత వయసులోనే ఇంత క్రైమ్ని చూసిన ఆ మనిషి, ఆ పిల్లాడు పెద్దాడైతే ఏ క్రైమ్కైనా భయపడతాడా? ఇలాంటివి చేయడానికి అతనికి ప్రేరణ లేకుండా ఉంటుంది అని ఎలా చెప్పగలం? అందుకే జాగ్రత్తగా ఉండాలి. సో మనం మన ఇంట్లో పిల్లలకి కూడా వీలైనంత మంచి మాటలు చెప్తూ కాస్త ఓపిగ్గా ఆలోచించేలాగా ట్రైనింగ్ ఇస్తే మంచిది. సరే, ఇలా చంపేశారు కదా, పీక కోసిన తర్వాత ఒక కవర్లో చుట్టి ఆ కవర్లో నుంచి శవం బయటికి కనిపించకుండా ఒక గుడ్డతో చుట్టేశారు. అలా తీసుకొని ఆ తుముకూరు నుంచి మడకశిర అంటే శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం కోడిగానిపల్లె అనే గ్రామానికి సమీపంలో గల ఒక కాలవలో పడేసి వెళ్ళిపోయారట. మరుసటి రోజు అంటే జనవరి పదకొండవ తేదీన అక్కడ చూసిన వాళ్ళు పోలీసులకి సమాచారం ఇవ్వడం, ఆ శవం ఎవరిది అని తెలుసుకోవడం కోసం పోలీసులు విశ్వ ప్రయత్నాలు చేయడం మొదలైనాయి. అందులో భాగంగానే పోలీసులు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఏదైనా మిస్సింగ్ కేసు వచ్చిందా అని చూడడం మొదలుపెట్టారు. కానీ ఎక్కడ ఒక్క మిస్సింగ్ కేసు కూడా లేదు. కానీ తుముకూరులో పది రోజుల తర్వాత ఒక మిస్సింగ్ కేసు దొరికింది. అంటే మనకు చనిపోయారు కదా మోహన్ కుమార్, వాళ్ళ అమ్మ నాగరత్నమ్మ తుముకూరు పోలీస్ స్టేషన్లో నా కొడుకు కనిపించట్లేదు అని మిస్సింగ్ కేసు ఫైల్ చేసింది. వెంటనే ఆంధ్ర పోలీసులు ఇక్కడ శవాన్ని తీసిన ఫోటోలని ఆవిడికి పంపించారు. ఆవిడ నా కొడుకే అని నిర్ధారించింది. అలా శవం ఎవరిదో తెలిసింది. కానీ అది ఎవరు చంపారు, ఎందుకు చంపారు అన్నది మాత్రం తెలియలేదు. ఇలా రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఆ మధ్యలో ఆఫీసర్లు ట్రాన్స్ఫర్లు అవ్వడం ఇదంతా కూడా ఉంటుంది కదా, ఇలా కొంచెం డిలే అయ్యిందనమాట. కానీ పోలీసులకి ఎక్కడో ఈ కవిత అంటే భార్య కవిత మీద అనుమానమే. మోహన్ కుమార్ వాళ్ళ అమ్మ కూడా కవిత మీదనే అనుమానం వ్యక్తం చేసింది కాబట్టి ఇక పోలీసులు కవిత వాళ్ళ ఇంటికి తుముకూరుకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు విషయం తెలిసింది. ఆ శవానికి కట్టిన కర్టన్ ఏదైతే ఉందో అలాంటిదే వీళ్ళ ఇంట్లో కూడా ఉందన్నమాట. ఆ డోర్ కర్టన్ పట్టి వీళ్లే చంపారు అని ఒక నిర్ధారణకి వచ్చారు. ఆ తర్వాత కూపీ లాగితే విషయం అంతా కక్కారు ఆ నలుగురు. విషయం ఏంటంటే బిర్యానీలో మత్తు మాత్రలు కలిపి ఇలాగ గొంతు కోసేసి చంపేసి వంద కిలోమీటర్లు తీసుకెళ్ళి అక్కడ పడేసి తిరిగి వచ్చేశారు. ఎవరికీ తెలియదులే అనుకున్నారు. కానీ తప్పు ఎప్పటికైనా బయటపడుతుంది కదా, నిజం నిప్పు లాంటిది. అది సంవత్సరానికి కాకపోయినా రెండు సంవత్సరాలకైనా మనకు తెలియాల్సిందే. అలానే ఈ కేసులో కూడా జరిగింది. సో ఫైనల్గా నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఆరు సంవత్సరాలు భార్య భర్త దూరంగా ఉండి గొడవలు పడుతూ అసహించుకుంటూ వేరే అతనితో ఆమె ఉంటూ ఇన్ని జరిగినప్పుడు వాళ్ళ ఇంటికి ఎలా వెళతాం? వెళ్ళినా ఆవిడ పెట్టింది బిర్యానీయో విషయమో తెలుసుకోకుండా ఎలా తింటాం? సో ఇలాంటివన్నీ కూడా మన దాకా వచ్చినప్పుడే మనకు తెలుస్తూ ఉంటాయి. అందుకే కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉందాం. ప్రాణాలు పోయే అంత వరకు తెచ్చుకోకుండా అంటే ఆవిడ వదిలేసింది, నా ఆస్తి నీకు ఇవ్వను, మా అన్న వాళ్ళకి ఇస్తాను, ఇవన్నీ కూడా వద్దు. మీరు కూడా లీగల్గా వెళ్ళి ఏది ఇవ్వకుండా వదిలేయడమో, లేదా మీ బిడ్డలు అసలు తండ్రిని చంపేటప్పుడు ఆ బిడ్డ అలా ఉన్నాడంటే అలాంటి బిడ్డకి ఆస్తి ఇవ్వచ్చా? ఇవ్వాలనా? అంత అవసరం ఏమైనా ఉందా? సో అలాంటి వాళ్ళకి అంటే వాళ్ళు చంపారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ ఏంటో తెలిసింది. కానీ చంపకుండా ఉండి ఉంటే ఆ బిడ్డకి ఆ తండ్రి అంటే ఇష్టం లేనట్టే కదా. అలా ఇష్టం లేని అబ్బాయికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సో ఎవరైనా అనాథల మీద రాసి పెట్టడమో, వాళ్ళ అన్నోళ్ళకి ఇచ్చేయడమో, ఏదో ఒకటి పని చేసి ఇలాగ గొడవ పడడం, అరవడం లాంటివి చేయకుండా ఉండుంటే మోహన్ కుమార్ గారు సేఫ్గా ఉండు. అలానే కవిత గారు కూడా డబ్బు కోసం ఆశపడో మరి ఇంకేంటో ఆ అఖ్తర్ పాషా అనే వాళ్ళతో పోకుండా బిడ్డల కోసం భర్తతో ఉండి ఉంటే బాగుండేది. లేదా పోవాలి అనిపించినా తన మనసుని తానే కంట్రోల్ చేసుకోవాలి కదా. ఈరోజు ఒకరు, రేపు ఇంకొకరు, అలా పోవాలి అనిపిస్తూ ఉంటుంది. పోవడమేనా అది ఎవరికి వాళ్ళు అది చూసుకోవాలి. సో మనం ఇలాంటి ఇంత దూరం వచ్చి బయటపడకపోయినా మనలో చాలామంది భార్యాభర్తలకి వేరే వాళ్ళ మీద ఇష్టం ఉండుండొచ్చు. అది అంటే ఆ భర్త అయితే బాగుండు, ఈ భార్య అయితే బాగుండు, ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు అని తప్పకుండా ఏ మనిషికైనా అనిపిస్తుంది. కానీ అది ఒక లెవెల్ వరకే. ఆ లెవెల్ మించిందంటే ఇలానే మనం కూడా చంపేస్తే వాళ్ళతో వెళ్ళొచ్చు కదా, చంపేస్తే వీళ్ళతో ఉండొచ్చు కదా, ఇలాంటివన్నీ వస్తాయి. అది పక్కన పెట్టేసి మన భార్య మన కోసం ఎంత త్యాగం చేసింది, మన భర్త మన కోసం ఎంత కష్టపడుతున్నారు, ఇది ఆలోచించుకొని నాతి చరామి అని ప్రమాణం చేసుకున్నందుకు ఒకరికొకరు కలిసి ఉంటూ పిల్లలు ముందుకు తీసుకువెళ్ళండి. ఇలాంటి వాటిలో ఆవేశపడి ప్రాణాలు తీసేస్తే ఆయన చనిపోయినోడు సుఖంగా లేడు, చంపేసిన వీళ్ళు సుఖంగా లేరు. ఎంత ఎవరికీ తెలియలేదు అనుకున్నా వాళ్ళ మనస్సాక్షికి తెలిసే ఉంటుంది కదా, అది గుర్తొచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది కదా. అది కాకపోయినా ఇప్పుడు నిజం బయటపడి అందరికీ తెలిసినప్పుడు ఎంత సిగ్గుచేటు. కాబట్టి క్షణిక ఆవేశంతో మనం ప్రాణాలు తీసుకోవడమో తీయడమో కాకుండా కాస్త ఆలోచించి లీగల్గా హాయిగా సంతోషంగా ఎవరికి ఏ కష్టం లేకుండా ఆ బంధాన్ని కట్ చేసుకోవడము, లేదంటే ముందుకు తీసుకువెళ్ళడం ఏదో చేస్తే బాగుంటుంది. ఇక మెసేజ్ ఆఫ్ the day ఏంటంటే ఎవరు ఏది పెట్టినా తినకండి, అందులోనూ శత్రువులు ముందు వెనక చూసుకొని కాస్త ఆలోచించి తినండి, సరేనా?